ఎవరైతే రాజ్యాంగాన్ని లెక్క చెయ్యలేదో, ఎవరైతే రాజ్యాంగ విశిష్టతకు తూట్లు పొడిచారో నేడు అదే కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం మార్చేస్తారు అని BJP మీద బట్టకాల్చి మీదేస్తోన్న పరిస్థితి. గతంలో పదవుల కోసం ఎంతకైనా తెగించిన చరిత్ర గాంధీల కుటుంబానిది. మన దేశంలో ఎవరు రాజ్యాంగాన్ని ఉల్లంఘించారు, ఎవరు రాజ్యాంగాన్ని ఇష్టానుసారంగా సవరించారు, ఎవరు రాజ్యాంగాన్ని సొంత అవసరాలకు తుచ్చమైన పదవుల కోసం సవరించారు అంటే అన్ని వేళ్లు చూపించేది నెహ్రూ గాంధీ కుటుంబం వైపే. 75 ఏళ్ల స్వాతంత్ర భారతంలో ఇందుకు ఉదాహరణలు ఎన్నో. ఈ విషయంలో దివంగత ప్రధాని ఇందిరాగాంధీది మరో చరిత్ర. ఎన్ని చెయ్యాలో అన్నీ చేసి రాజ్యాంగ నియమాల్ని కాలరాసింది. రాయ్బరేలీలో తన ఎన్నికను రద్దు చేసిన అలహాబాద్ హైకోర్టు తీర్పును వమ్ము చేసేందుకు, 6 ఏండ్లు పోటీ చేసే వీలు లేకుండా అనర్హత వేటు వేయడాన్ని అడ్డుకునేందుకు, ప్రధాని పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితిని తప్పించుకునేందుకు, సుప్రీంకోర్టులో తన ఎన్నికపై విచారణను ఆపేందుకు, అధికారాన్ని శాశ్వతం చేసుకునేందుకు చేసిన 39వ రాజ్యాంగ సవరణ చట్టం చెబుతోంది. ఇందిరాగాంధీ రాజ్యాంగాన్ని ఎంతలా అపహాస్యం చేసిందో, రాజ్యాంగ సవరణ కోసం అన్ని వ్యవస్థల్ని ఎంతగా దుర్వినియోగం చేసిందో, కోర్టు తీర్పులకు విలువ లేకుండా చేయడం కోసం కేవలం 4 రోజుల్లో రాజ్యాంగాన్ని సవరించిందో తెలిస్తే ఇప్పటి తరం ముక్కున వేలేసుకోవాల్సిందే. ఆగస్టు 7, 1975 గురువారం 39వ రాజ్యాంగ సవరణ లోక్సభలో ప్రవేశపెట్టగా సభ ఆమోదించింది. ఆగస్టు 8, 1975న శుక్రవారం రాజ్యసభలో ఆమోదించగా ఆగస్టు 9 శనివారం దేశవ్యాప్తంగా 17 రాష్ట్రాల అసెంబ్లీలు ఈ సవరణను ఆమోదించాయి. ఆగస్టు 10 ఆదివారం రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఈ సవరణ చట్టాన్ని ఆమోదిస్తూ సంతకం చేశారు. ఆదివారం సెలవు రోజైనా అధికారులు అదే రోజు గెజెట్ నోటిఫికేషన్ ప్రచురించి చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. 39వ రాజ్యాంగ సవరణతో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, లోక్సభ స్పీకర్ ఎన్నికల విషయంలో న్యాయస్థానాలు జోక్యం చేసుకోవడానికి వీల్లేకుండా చేసింది. దీంతో 1975 ఆగస్టు 11న ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఎన్నిక సవాల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో జరగాల్సిన విచారణ ఈ చట్టం కారణంగా నిలిచిపోయింది.
ఇలా న్యాయస్థానాల తీర్పును వమ్ము చేసి స్వార్థంతో తన ప్రధాని పదవిని కాపాడుకుంది. అంబేద్కర్ కలలుగన్న పార్లమెంటరీ సంప్రదాయాలకు, గాంధీజీ నైతిక సూత్రాలకు తిలోదకాలిస్తూ పార్లమెంటు రాజ్యాంగ సవరణ తీసుకొస్తే కాదనడానికి న్యాయ వ్యవస్థకు అర్హత ఎక్కడిది అనేదాకా ఇందిరాగాంధీ వెళ్ళింది. కాగా ఇప్పుడు మాత్రం పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగిన చందంగా BJP రాజ్యాంగాన్ని మారుస్తోందని మేం మాత్రం శుద్ధపూసలమన్నట్లుగా చెప్పడం చూస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా కనిపిస్తోంది.